హై వ్యూవర్స్, నిన్న గుంటూరులో ఈ డయేరియా ప్రబలిన దానికి సంబంధించి చెక్ చేస్తూ ఉంటే అధ్వానంగా ఉంది మెయింటెనెన్స్ గుంటూరులో. ఈ మున్సిపల్ వాళ్ళు, కార్పొరేషన్ కదా అది, సో కార్పొరేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ శానిటరీ రిలేటెడ్ చూస్తే ఆ డ్రైన్లు అంటే మురికి కాలువలు, ఆ పక్కన మంచినీటి పైప్ లైన్కి అటాచ్ అవుతాలు, అసలు పరిశుభ్రత లేకుండా పద్ధతి లేకుండా వదిలిపడేటారు. మరి ఏం చేస్తారు ఈ ఉద్యోగులు అంతా అంటే ఇంక వాళ్ళే తెలియాలి. ఇదిగో ఇప్పుడు విజయవాడలో ఎక్కడిది, వాంబే కాలనీ దగ్గర కదిరి అప్పన్న అని చెప్పేసి ఒక ఆటో డ్రైవర్ పాపం లోతైన అవుట్ఫాల్ డ్రైన్లో పడి పాపం చనిపోయాడు. విజయవాడలో అవుట్ఫాల్ డ్రైన్ అంటే ఏంటి, ఓపెన్గా ఉండిద్ది. డ్రైన్లో చేసి ఏం చేయాలండి? మామూలుగా అయితే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అయితే ఇబ్బంది లే, నీకు ఓపెన్గా ఉందనుకుందాం, అది కూడా చాలా లోతుగా ఉంటాయి కొన్ని చోట్ల, పడితే ఇంకా అంతే సంగతులు. ఎవడన్నా మనం కాపాడాలి ఇంకా. అలా కాకుండా నువ్వు పైన అలాగే ఓపెన్గా ఉంచేస్తే అది లోతుగా ఉంటే తెలియక ఎవరైనా జారి పడితే నైటు అప్పుడు ఎవరు చూడకపోతే ఇంక చనిపోవటం కదా పాపం. ఇప్పుడు విజయవాడలో అలాగే అయిపోయింది అతని పరిస్థితి. ఏం పేరు, కదిరి అప్పన్న. ఇక సిపిఎం రాష్ట్ర కార్యదర్శి ఎవరైతే ఉన్నారో అతను వెళ్ళి పరామర్శించి ఆ కుటుంబాన్ని, ఇతనికి 10 లక్షలు నష్టపరిహారం అందించాలి ప్రభుత్వమే. అండ్ ఈ అవుట్ఫాల్ డ్రైన్లు ఏవైతే ఉన్నాయో వాటి మీద పైన మూతలు పెట్టాలి, అంటే సీలింగ్లు అంటారు, స్లాబ్ టైప్ అనుకోవచ్చు, మూతలు పెట్టాలి. వాస్తవానికి మూతలు పెడతారు, ఎక్కడైనా పెడతారు. అందుకని హైదరాబాద్ చూస్తూ ఉంటా కదా, ఆ లోతుగా కొన్ని అవుట్ఫాల్ డ్రైన్లు ఉంటాయి, దానిపైన మూతలు ఉంటాయి. మూతలు పెట్టకపోతే ఏమైంది, పడిపోతారు ఎవరో ఒకళ్ళు. గబకడ పిల్లలు వస్తూ పడితే ఇంక అంతే సంగతులు కదా. అంటే ఏపీలో చూడండి అసలు, ఈవెన్ మా ఊరిలో కూడా నేను వెళ్ళి కొన్ని సంవత్సరాలు అవుతుంది అనుకోండి, ఎవరన్నా కలిసినప్పుడు ఎలా ఉంది ఏంట్రా ఆ ఊర్లో డ్రైనేజ్ సిస్టమ్ ఎలా ఉంది అని మొన్న ఒక మాట అడిగితే వాళ్ళు చెప్పారు కదా, నువ్వు చూస్తే అసలు ఒక్కసారి ఊరు కూడా రావురా బాబు అన్నారు, అంత అధ్వానంగా ఉందట. చాలా చోట్ల ఆంధ్రప్రదేశ్ ఇదే పరిస్థితి, మురుగునీటి వ్యవస్థ అస్తవ్యస్తం, రోడ్లు దారుణం. మరి ఆ పరిపాలన సిబ్బంది ఏం చేస్తారు ఏంటంటే ఫండ్స్ లేకపోతే మేమేం చేయాలని వాళ్ళు అంటారు. మరి ఫండ్స్ ఏమైనాయి? జగన్ రెడ్డి అటు ఇటు మారుస్తూ వాడుకుంటూ ఉన్నాడు. ఆయన వాడతారా ఆ పథకాలు ఈ పథకాలు చెల్లిస్తూ ఉన్నాడు. పంచాయతీ నిధుల విషయం కూడా అదే కదా సమస్య. పంచాయతీ వాళ్ళు ఏదైనా చేద్దామన్న నిధులు లేవు, ఏమైనాయి అంటే ఆ పంచాయతీ నిధులు అటు ఇటు వాడేశాడు ఈయనే. ఈవెన్ గ్రామాల్లో ఉన్నటువంటి వాళ్ళు పిచ్చ కోపంగా ఉన్నారు, అయినా సరే ఇంకా స్టిల్ ఎవరు కామెంట్లు పెడతారు, భలే పెడతారు, కావాలి జగన్, రావాలి జగన్, జై జగన్, మరలా జగనే సీఎం అని చెప్పేసి. ఎలా వస్తాడో ఏంటో మరి వీళ్ళ ఏ రకం మరలా ఆయన గెలిపేద్దాం అనుకుంటున్నారో ఏంటో నాకు అర్థం కావట్లేదు. సో ముందైతే ఏపీలో ఉన్నటువంటి వాళ్ళు దయచేసి ఈ మురుగు కాలువల విషయంలో నైట్ అయినా పగలైనా కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. అండ్ గవర్నమెంట్కి రిక్వెస్ట్ చేస్తూ ఉన్న, ఎలక్షన్స్ టైము ఉన్న డబ్బులతో అన్న ఈ అవుట్ఫాల్ డ్రైన్స్ ఏవైతే ఉన్నాయో వాటి మీద మూతలు అయితే కప్పండి.